మీ అందరికీ నమస్కారం అండి. సో నేను మీకు ఒక విధానం అనేది చూపిస్తాను, ఒక్కసారి కాన్సన్ట్రేషన్ శ్రద్ధగా ఒక్కసారి చూడండి. ఇక్కడ చూడండి, ఇది కొన్ని సంవత్సరాల క్రితం కట్టింది అనుకుందాం పాతకాల పద్ధతుల ప్రకారం. ఇక్కడ ఒక రోడ్డు ఉంది, ఇలా వస్తుంది. ఇది ఒక పల్లెటూరు. ఇక్కడ చూడండి, ఇది చూస్తున్నారు కదా. ఇప్పుడు అటుపక్కన ఉన్న వాళ్ళు వీరి యొక్క పాలళ్ళు అంటుంటారు కదా సాధారణంగా. ఇప్పుడు ఊర్లో మీకు ఇది సెంటర్ డోరు, టూ విండోస్ కనబడుతుంది కదా. సో వీళ్ళు కూడా అదే పద్ధతిని పాటించి సెంటర్ డోర్తోనే కడుతున్నారు. ఏ వాస్తు అవసరం లేదు, ఏ ఈశాన్యం అవసరం లేదు, ఏం అవసరం లేదు అనేది వాళ్ళకి క్లారిటీగా ఉంది. వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది, వేరే వాళ్ళపైన ఆధారపడలేదు. కానీ కట్టడానికి మేస్త్రి అవసరం కాబట్టి సో మేస్త్రిని తెచ్చుకున్నారు. సో వర్క్ అనేది సైట్లో నడుస్తుంది. డోర్ ఇక్కడ వస్తుంది, పిల్లర్ పక్కన వస్తుంది అన్నట్టు. సో దానిలాగానే దీనికి కూడా సెంటర్ డోర్. సో కనీసం మనం ఏదేదో చదువులు చదువుకొని అది చేసి ఇది చేసి దానికన్నా వీళ్ళు వీళ్ళు ఏం చదువుకోలేదు, పాతకాలంలో ఎట్లుందో అట్లా కట్టుకుందాం అనుకుంటున్నారు. సో మనమేమో అన్నీ చదువుకొని ఆ చదువురాని ఏదో ఐదో తరగతో ఆరో తరగతో ఏం చదువుకుంటాడో తెలియదు, వాడు చెప్పే పంచాయతీ పుస్తకాలు తీసుకొచ్చుకొని ఈశాన్యం డోర్ పెట్టాలంటాడు, ఆయాది కొలత అద్దం అవసరం లేదంటాడు, ఏ కొలతకు రూమ్ వేసుకోవాలనో చెప్పాడు. ఇవన్నీ మనం చదువుకున్న వాళ్ళం గొర్రెల్లాగింటున్నాం. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చదువుకున్న మనం కొంచెం ఆలోచిస్తే, మూఢనమ్మకం మూఢనమ్మకం అవన్నీ పాటియద్దు, ఈ ఫిలాసఫీలు కొట్టేస్తాం కదా. ఫస్ట్ మనం మూఢనమ్మకంలో బ్రతుకుతున్నాం గృహ నిర్మాణ పద్ధతుల్లో అనేది తెలుసుకుంటే సరిపోతుంది. సో చైతన్యం కావాలా, లేకపోతే ఏదో చదువు రానోడు వచ్చి మనల్ని మన పైన అధికారం చెలాయించి అదే వాస్తుకు సంబంధించిన ప్రలోభాలు భయపెట్టించేసి వాస్తుతో ప్రజల జీవితాల్ని భయపెట్టిస్తూ వాళ్ళని ఏదో విధానానికి తీసుకెళ్తున్నారు అని ఒక ఇద్దరు ముగ్గురు నాకు ఫోన్ చేసి మాట్లాడారు. ఏం సార్ ఇంత ఘోరమా, ఇంత భయపెడతారా వాస్తు వీడియోలతోని ప్రజల్ని, ఫలానా వ్యక్తి ఇంత మా ఇంత భయపెడుతున్నాడు జనాల్ని, అవసరమా అంటే, సార్ అది వాడు బ్రతకడానికి జనాల్ని భయపెడుతున్నాడు. ఇల్లు చూడండి ఎంత మంచిగా ఉంది, దానికి ఏమైనా అవసరం ఉన్నదా? ఏం అవసరం లేదన్నప్పుడు సింపుల్గా కట్టేసుకొని సెంటర్ డోర్ టూ విండోస్ ఏదైతే విధానం ఉందో మన పాతకాలంలో వచ్చేది, పల్లెటూర్లలో సాధారణంగా గతంలో ఆ విధానమే ఫాలో అయ్యేది. మరి ఇప్పుడు చూడండి, దానికోసం ఏమో అయిపోతుంది ఏదో అయిపోతుంది అని చెప్పేసి ఆ వాస్తానని ఈ వాస్తానని ఎక్కడి నుంచో ఏదో దేశం నుంచి ఏదో రాష్ట్రం నుంచి పిలిపించుకొని అదవుతుంది ఇదవుతుంది నేను ఆయన నమ్మిన ఇలాంటి ఫిలాసఫీలతో కష్టపడి సంపాదించిన ఏదైతే పొదుపు చేసుకున్న డబ్బుని సర్వనాశనం వైపుకు తీసుకెళ్తున్నాం ఒక చదువు రానోడు చెప్పడం వల్ల. చదువు ఎందుకు అవసరం అని అంటే ఏదైనా పురాతన కాలంలో ఉన్న స్క్రిప్ట్ చదవడానికి, ఏదైనా కనీసంగా తెలుసుకోవడానికి, పురాతన కాలంలో ఏం పద్ధతులు పాటించారని తెలుసుకోవడానికి చదువు అవసరం ఉన్నది బేసిక్గా. కొందరు ఏమో కామెంట్ పెడుతున్నారంటే వాస్తు రావడానికి చదువు అవసరం లేదు. చదువే రానప్పుడు అది ఎట్లా వస్తుందండి? సో అది ఏదైతే వచ్చిందో అది మిమ్మల్ని నమ్మియడానికే, డబ్బులు సంపాదించుకోవడానికే తప్ప అది ఎందుకు పనికిరాదు. సో కొంచెం దయచేసి గౌరవనీయులైన ప్రజలు ఆలోచించండి. మన పూర్వీకులు మన వారసత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఎట్లా ఎంత ఆరోగ్యంగా ఎంత మంచిగా జీవనం సాగించిండ్రో, ఏ విధానాలతో సాగించిండ్రో ఆ విధానాలతో సాగిస్తే సరిపోతుంది. కానీ పద్ధతి అనేది ఒకటి నిర్ నిర్వచించబడ్డది. సో పద్ధతి పాటించాలి అనుకున్న వాళ్ళకి పద్ధతులు ఓకే, పద్ధతి నేను పాటియ్యను అన్న వారికి అవసరం లేదు, ఎట్లయినా ఉండొచ్చు. కానీ ప్రజల్ని భయపట్టించేసి బ్రతికే కొందరున్నారు వాస్తులో. సో వాళ్ళ మాటలు మీరు విన్నన్ని రోజులు పరిస్థితులు ఎలా ఉంటాయనేది ఇల్లు కట్టుకున్న వన్ టూ ఇయర్స్ తర్వాత మీకు అర్థమైపోతుంది. సో దయచేసి గౌరవనీయులైన ప్రజలు ఒక్కసారి ఆలోచించండి ఇలాంటి విధానాల గురించి. ధన్యవాదాలు.